నమస్తే, నేను రాజేశ్వరి. ఇది మీగడ పాల మీద వచ్చిన మీగడ నేను ఇట్లా మూతున్న డబ్బాలా స్టోర్ చేసుకున్నా అంతా. ఇట్లా ఫ్రిడ్జ్లోంచి ఇప్పుడే కొంచెం సేపు అయింది తీసేసి, చల్లదనం పోయి పోవాలనేసి. ఇప్పుడు దీన్ని నేను అప్పుడు చేసిన కింద అంతా అడుగున ఇట్లా మీగడ ఉండిపోతుంది, మనకు సరిగా రాదు, కొంచెమే వస్తుంది మీ నెయ్యి అనేది. ఇప్పుడు నేను ఇంకొక ఒకళ్ళది వీడియో చూసిన, నేను దాని ప్రకారం చేస్తున్నా. చూద్దాం ఎట్లా వాళ్ళు చెప్పింది కరెక్టా లేదా చూద్దాం. ఇది మొత్తం ఇప్పుడు చల్లగా అయినాక అప్పుడు మళ్ళీ మీకు చూపిస్తా. ఈ పొయ్యి మీద అయితే పెట్టేసిన, ఒక గ్లాసు నీళ్ళు వేసి బాగా కలపాల. మొత్తం ఇది కరిగిపోవాలండి, పాలలాగా కావాల. మళ్ళా నేను మళ్ళీ చూపిస్తాను. ఇలా పెట్టుకున్న రోజులు అయింది. ఇట్లా గ్లాసులో నీళ్ళు పెట్టి ఇట్లా పెట్టుకోవాలి. పెట్టుకుంటే మనకి ఇట్లా ఉంటుంది. దీని కింద ఇప్పుడు మనకి నెయ్యి అంత ఉంది దీనికి, దీని తర్వాత తీసుకుంటా. ఇగో ఇట్లా నీళ్ళు వస్తాయి, ఇంట్లో నీళ్ళు వస్తాయి, నీళ్ళు వంపేసుకోవాలి. మళ్ళీ కొన్ని నీళ్ళు పోసి ఇట్లా వంపేసుకోవాలి. అందులో ఉన్న అదంతా వచ్చేస్తుంది బయటికి. మొత్తం మంచిగా అవుతుంది ఇది. ఈ ప్రాసెస్ అయితే నెయ్యి ఇంత కూడా వేస్ట్ కాదు. ఇప్పుడు అంతా ఇది వేసేసుకోవడమే. అందులో ఇది చూడ ఎంత గట్టిగా అయింది చూడండి. ఇంకో మొత్తం ఇంకో మొత్తం నెయ్యి అనమాట. ఇదంతా నెయ్యి ఇట్లా అందులో వేసేసుకోవడమే. ఇది మంచిగా కొంచెం కూడా వేస్ట్ కాకుండా మంచిగా అవుతుంది. మిక్సీలో అట్లా కంటే ఇట్లా ఈ ఈ ప్రాసెస్ మంచిగా ఉందండి. నేను అందుకే ఈ ప్రాసెస్లోనే చేసుకుంటున్నా. నీళ్ళు గట్టిగా ఉంది చూడండి, మొత్తం మీగడ మొత్తం మీగడ అంతా గట్టిగా అయిపోయింది. ఇప్పుడు ఇలా నీకు ఒక్క బొట్టు కూడా నీళ్ళు లేవు. ఇంకో మెల్ట్ అయితేనే ఉంది చూడండి, ఇగో ఎట్లా వచ్చేస్తుంది. ఈ ప్రాసెస్ అయితే బాగుందండి, మీకు మీరు చేసుకోండి. ఇంకో నేను ఎట్లా చేస్తానంటే, ఇంకో ఇట్లా మూత ఉన్న డబ్బా మూత ఉన్న డబ్బాలో నేను స్టోర్ చేసుకుంటా మీగడ. ఇప్పుడు నాకు ఏదో నెయ్యి ఎంత బాగా అయింది చూడండి, కలర్ గోల్డెన్ కలర్ అయింది. నెయ్యి వాసన మంచిగా వస్తుందండి. కొంచెం తమలపాకులు కూడా వేసేయాలా, నీళ్ళు ఉన్నాయి కదా మంచిగా వస్తుంది కొంచెం దించేటప్పుడు. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి.